హాయ్ గోపమ్మ గారు, మీరు ఇది Terrace Gardening ఇది ఎప్పటి నుంచి చేస్తున్నారు?
ఒక 20 ఏళ్ళంటే నాకు ఇష్టం మేడం, మొక్కలంటే ఇష్టం అనమాట. ఫస్ట్ గులాబీ మొక్కలు, చామంతి మొక్కలతో స్టార్ట్ చేశాను.
ఓకే.
చేసిన తర్వాత ఎందుకు బీరకాయలు, బెండకాయలు, ఆనపకాయలు మనం ఎందుకు పెంచకూడదని టెర్రస్ మీద ఆనపకాయలు పాదులు పెడతాను, బీరకాయ పాదులు, దొండకాయ పాదులు అలా పెడుతూ ఒక్కొక్కటి అలాగ అలవాటు చేసుకున్నామట. ఒక తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అలా మొక్కలు తెస్తూనే ఉన్నాను. ముందు మందారాలు, తర్వాత చామంతులు, కనకాంబరాలు, మోరం, దవనం, ఆ తర్వాత ఇవి కాకుండా మనం పళ్ళు మొక్కలు ఎందుకు మళ్ళీ పువ్వులు, గన్నేరు పువ్వులు ఇవన్నీ పెంచుతుండగా పళ్ళు మొక్కలు నేను ఎందుకు పెంచకూడదు చూస్తాను. ఒకటి తెచ్చాను అనమాట. జామ చెట్టు తెచ్చాను, కాస్తుంది. అలా మామిడి చెట్టు తెచ్చాను, అలా సపోటా చెట్టు తెచ్చాను, అలా నేరేడు చెట్టు తెచ్చాను, గన్నేరు, అన్ని రకాలు. అంటే ఇది చూస్తే అది వెంటనే కొనియాలి, అది ఎంత డబ్బులు అవుతుందని కాదు, తెచ్చేస్తాను నేను. తెచ్చేసి పాతి పెడతాను. దీనికి ఎలా మట్టి తెస్తానంటే ఇల్లులు తవ్వుతారు కదా, పునాదులు వేస్తారు కదా, అక్కడి నుంచి మట్టి తెస్తాను. ఎక్కడైతే వంటలు చేస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్తాను. మీరు పొయ్యి ఎంత ఆర్పేసిన తర్వాత నాకు ఆ బుగ్గు ఇచ్చేయండి అమ్మని, మీరు పడేస్తారు కదా, నాకు ఆ బుగ్గు నా మొక్కలో పనికి వస్తుంది. ఆవుల దగ్గరికి వెళ్తాను, ఎత్తను తెచ్చుకుంటాను. ఆవుల దగ్గర యూరిన్ కూడా పోసి పిచికరీ చేస్తానమాట. తర్వాత వారానికి ఒకసారి పసుపు, అల్లం అన్నీ రుబ్బేసి దాంతో మా ఇది కలబంద ఈ మూడు కలిపి అరటిపళ్ళు ఇవన్నీ కలిపి పిచికరీ చేసి మొక్కలకి వేస్తూ ఇది కూడా చేస్తాను. ఎక్కడైనా ఉంటాయి కదా మొక్కలు, పురుగులు వస్తాయి కదా, ఎక్కడైనా పురుగులు ఉన్నాయేమో చూడండి మొక్కలకి, అలా పురుగులు లేకుండా చూసుకుంటాను అనమాట. ప్రతి సంవత్సరం నేను ఇగో ఒక్కొక్క చెట్టుకి 100 కాయలు కూడా తీసుకునే చెట్లు ఉన్నాయి నా దగ్గర. అలా మామిడి చెట్టు అయితే నిత్యం కాస్తుంది, ఇప్పుడు ఇంకా లేదు, రాలేదు. సంవత్సరానికి 3 కాపులు కాస్తుంది మామిడి చెట్టు.
హ్మ్.
సపోటా చెట్టు కూడా అంతే, సపోటా చెట్టు కూడా అంతే. అలాగే మల్బర్ కూడా సంవత్సరానికి 2-3 సార్లు నేను పూనింగ్ చేస్తూనే ఉంటాను అనమాట. అలా ఉంచాను. ఎప్పుడు నాకు ఖాళీ అయితే, ఇప్పుడు ఆదివారం కదా ఖాళీ అయిందనుకో అన్ని చెట్లు పూనింగ్ చేస్తాను. మళ్ళీ చిగుర్లు వచ్చి మళ్ళీ వెంటనే ఫలాన్ని ఇస్తుంది.
హ్మ్.
అది నాకు అద్భుతం అనిపిస్తుంది. అంటే ఇలా మొక్కలకి కట్ చేస్తే ఇలాగ వస్తుందా అని ఒక దగ్గర చూశాను అనమాట, ఒక పేపర్లో చదివాను ఇలా చేస్తే అవుతుందని. నా సొంత తెలివి కాదు. అలాగే నేను జుత్తుకి నూనె తయారు చేస్తానండి. నా జుత్తు ఇంతే ఉండేది, ఇంతే. ఈ జుత్తుకు కూడా నూనె తయారు చేస్తాను ఇక్కడ మూలికలతోటే. ఈ మందారాకులు, తులసాకులు, అదే కలబంద, అదే వేపాకులు, కరివేపాకు, 2 ఉసిరాకులు, ఇవన్నిటితో నూనె కూడా తయారు చేస్తాను. నా సొంతంగా తయారు చేస్తాను. నేను చాలా మందికి ఇస్తాను కూడా. అదనే కాదు, నాకు ఇష్టం మొక్కలు పెంచడం ఒకటనే కాదు. నేను నా ఎక్వేరియం చూసారా, చేపల్ని ఎంత నీట్గా ఉంచుకుంటాను అనమాట. అన్ని నేను అవి చెయ్యాలి, అది చెయ్యాలి, అది చెయ్యాలి. ఇప్పుడు దుంపలు వేసాను చూడండి, ఇవి దుంపలు తీస్తే ఏం దుంపలు అనుకున్నారు?
ఎర్రగా ఉంటాయి కదా దుంపలు, అది వచ్చి బంగాళాదుంపలు. అది అవి తీస్తే ఇంకా అవ్వలేదు, అవి నల్లగా మాడిపోతాయి అన్నమాట. అవి చనిపోతాయి అనే స్టేజ్కి నల్లగా మాడిపోతాయి.
ఇవా?
అలాగే చూడండి, ఇది వైట్ మల్బరీ ఎంత ఉంటుంది చూడండి. అలా కాకుండా ఈ చెట్టు చూడండి, చెప్తాను నేను. ఇగో ఇది చూడండి, ఇవి వాటర్ తోటి ఉంటాయి. ఏంటి పేర్లు మర్చిపోయి రాసుకుంటాను ఈసారి చెట్లుది. ఆ చెట్టు అండి ఇది కాస్తుందండి ఫుల్గా. అలాగే ఇది వచ్చేమో స్టార్ ఫ్రూట్స్. ఈ చెట్టు గుత్తు గుత్తులు కాస్తుందండి పూలు. ఈ పూలు ఈ చెట్టు నుండి అలా ఇన్ని వస్తాయి. ఇంకా సీజన్ లేదు, ఎండ లేదు కదా, ఎండాకాలం వస్తే వచ్చేస్తుంది ఇవన్నీ. అలాగే చూడండి, ఇది చూడండి ఏంటి అంజూరు చూడండి, అంజూరు పండు పంపిస్తాను. అంజూరు మేడం, అంజూరు తినండి, అంజూరు.
అంజూర్.
ఇగో ఇది కాస్త ఇవి ఉంటాయి కదా రోడ్డు మీద అమ్ముతారు, అవి రెడ్గా ఉంటాయి, డ్రాగన్ ఫ్రూట్, అవి కూడా కాస్తాయండి.
అదే డ్రాగన్ ఫ్రూట్.
ఇంక ఇప్పుడు ఏటి లేవు మొక్కలకి, వచ్చేటప్పుడు నేను తప్పకుండా పిలుస్తాను. అదొక్కటే కాదు చెప్తాను ఉండండి. ఇంకా ఇది చూడండి ఏంటి ఇది బిర్యానీ ఆకండి.
బాగా వేసుకున్నట్టుంది ఓన్లీ వైట్
అలాగే స్పైసెస్, ఇది మనం బిర్యానీ చేసుకోవాలనుకున్నా, టీ చేసుకోవాలన్నా షుగర్ కంట్రోల్ అన్నీ ఉంటాయి అన్నమాట ఇది ఈ ఆకు. అలాగే చూడండి, ఇగో ఎంత చిన్న చెట్టు ఇన్ని చూస్తుంది, నారింజ నారింజ నారింజ, ఎంత చిన్న చెట్టు చూడండి.
అది ఏంటంటారు ఫ్రూట్? అది నారింజ.
అలాగే వైట్ సంపింగు, ఇది వైట్ సంపింగు, నీలం సంపింగు. ఇది వచ్చేమో నీలం కలర్ గ్రీన్లోనే ఉంటుంది అది.
నీలం సంపింగా? గ్రీన్.
ఆ సంపింగ్ రెండు రకాల సంపింగ్. ఇది వచ్చేమో ఇప్పుడు రేంబోళ్ళు పెద్ద కాస్తాయి కదా, పెద్ద పెద్ద చూపిస్తారు టీవీలో, అదండి ఇది. అలాగే ఇది బా ఈ పేరు మర్చిపోతున్నాను నేను. ఇది ఈ చిగురు వచ్చిందంటే కాస్తుంది, ఎంత కోటి కాస్తాయండి. వాటర్ తోటి ఉంటాయి. అవి ఏంటంటారంటే జీడిపళ్ళలాగా ఉంటాయండి, పేరు మర్చిపో, Water apples, water apple అండి ఇది.
వాటర్ యాపిల్స్ అంటున్నారు. water
వైట్, ఇది రెడ్ ఎక్కడ ఉంది, వైట్ ఇక్కడ.
అవును. అవును.
అలాగే ఈ సీతాఫలాలు ఎంత వేసి పోస్తాయి అనుకున్నారు, ఎంతకో
బాగుంటుంది.
అదిగో ఆల్రెడీ ఉంది ఒకటి.
సీతాఫలాలు పోస్తాయి, ఎంతకో సీతాఫలం పోస్తుంది. మేడం ఇది నేను ఇంట్లో ఉన్న చెత్తని బయటకి వేయనండి. ఆ చెత్తని నేను ఎరువుగా తయారు చేసుకుని అది కొల్లబెట్టుకుని మొక్కలకి మళ్ళీ పిచికారీ చేస్తానండి. అదొకటే కాదండి, బొగ్గు, ధూళి, ఎక్కడ దుమ్ము ఉన్నా అవన్నీ కలిపి మొక్కలకే వేస్తానండి. ఇప్పుడు చేపలు కడిగేది నీళ్ళు ఏం చేస్తారు, బయట వేసేస్తాను, నేను వేయను, మొక్కలకి వేస్తాను. బియ్యం కడిగే కడుగు కూడా, బియ్యం కడిగే అన్నం మిగిలిపోయినా నేను మొక్కలకే పెడతాను. నాకు ఇంట్రెస్ట్ అనమాట, మొక్కలు ఇలా పెంచాలి ఆశ అనమాట. ఎప్పటికైనా నేను ఎక్కువ తోట పెంచాలి, నాకు ఒక స్థలం కావాలి అని ఎప్పుడు కోరుకుంటుంది. నేను ఎప్పటికైనా కలెక్టర్ గారికి అప్పీల్ పెట్టాలి, నాకు కొంచెం స్థలం కావాలి, నేను మొక్కలు పెంచడం ఇష్టం నాకు, ఆర్గానిక్గా పెంచాలి, ఏ ఎరువులు అదే మందులేసి పెంచడం కాదు, ఆర్గానిక్గా పెంచాలి. అది పెంచడం నాకు వచ్చు.
నేను ఆర్గానిక్గా ఎలా పెంచాలంటే నేను చెప్తాను కూడా, ఎవరికైనా చెప్పమని చెప్తాను. అలాగే చెప్తున్నాను కదా, ఈ మొక్కల పిచ్చి అంటే ఎప్పటి నుంచి 25 ఏళ్ళ నుంచి నాకు మొక్కలు పిచ్చండి. ఫస్ట్ 2 మొక్కలు, 3 మొక్కలు, 4 మొక్కలు, అలాగే 5 మొక్కలు, ఇన్ని మొక్కలు చేశాను. నేను చిన్న డొక్కున్నా అది పడేయను. సున్నం వేసిన డొక్కు చూసారా, సున్నం వేసుకున్న డొక్కులు కూడా ఇదిగో ఇందులో చూడండి, సున్నం వేసుకున్న డొక్కులే కదా ఇవన్నీ, అవి కూడా మిగిల్చిన అనమాట. అందులో కూడా మట్టేసి మొక్కలు వేసేస్తాను. మొక్కలంటే ఇష్టం నాకు, చాలా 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 ఇష్టం. దాని గురించి ఒక గంట ప్రతిరోజు 4 గంటలు వేసి ముందు మొక్కలకి వాటర్ వేసి, ఇదంతా మొక్కల గురించి ఖర్చు కూడా ఖర్చు పెట్టానండి 80,000 నేను. ఈ వాటర్ ఇచ్చి ఇంట్లోకి వెళ్ళిపోతే నా ఇల్లు పాడైపోద్ది కదా, ఇలా వెళ్ళిపోతుంది కదా అనేసి. అంటే చాలా ఇష్టం మొక్కలంటే, ప్రాణం. Okay madam. ఎందుకు అన్ని రకాల పూలు ఉన్నాయి నా దగ్గర, అన్ని రకాలు ఉన్నాయి. దొండకాయలు కాస్తే
సారీ సారీ సారీ.
లేదు, ఒక్క నిమిషంలో చెప్పండి వెంటనే.
కలవరముక వరమనుకో, కలలను కంటూ ప్రతి నిమిషము నీదనుకో,
అది కూడా ప్రూఫ్.
బీరకాయ పాదులు, దొండకాయ పాదులు అలా పెడుతూ ఒక్కొక్కటి అలాగ అలవాటు చేసుకున్నామట.
జతపడి ఉంటూ.
ఒక తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అలా మొక్కలు తెస్తూనే ఉన్నాం. ముందు మందారాలు, అటు చామంతులు, కనకంబరాలు, మోరం, దవనం. అటు ఇవి కాకుండా మనం పళ్ళు మొక్కలు ఎందుకు మళ్ళీ పువ్వులు, గన్నేరు పువ్వులు ఇవన్నీ పెంచుతుండగా పళ్ళు మొక్కలు నేను ఎందుకు పెంచకూడదు చూస్తాను. ఒకటి తెచ్చాను అనమాట. జామ చెట్టు తెచ్చాను, కాస్తుంది. అలా మామిడి చెట్టు తెచ్చాను, అలా సపోటా చెట్టు తెచ్చాను, అలా నేరేడు చెట్టు తెచ్చాను, గన్నేరు, అన్ని రకాలు. అంటే ఇది చూస్తే అది వెంటనే కొనియాలి, అది ఎంత డబ్బులు అవుతుందని కాదు, తెచ్చేస్తాను నేను. తెచ్చేసి పెడతాను. దీనికి ఎలా మట్టి తెస్తానంటే ఇల్లులు తవ్వుతారు కదా, పునాదులు వేస్తారు కదా, అక్కడి నుంచి మట్టి తెస్తాను. ఎక్కడైతే వంటలు చేస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్తాను. మీరు పొయ్యి ఎంత ఆర్పేసిన తర్వాత నాకు ఆ బుగ్గు ఇచ్చేయండి అమ్మని, మీరు పడేస్తారు కదా, నాకు ఆ బుగ్గు నా మొక్కలు పనికొస్తుంది. ఆవుల దగ్గరికి వెళ్తాను, వ్యర్థం తెచ్చుకుంటాను. ఆవుల దగ్గర యూరిన్ కూడా పోసి పిచికరీ చేస్తాను అనమాట. అతను వారానికి ఒకసారి పసుపు, అల్లం అన్ని రుబ్బేసి దాంతో మా ఇది కలబంద ఈ మూడు కలిపి అరటిపళ్ళు ఇవన్నీ కలిపి పిచికరీ చేసి మొక్కలకి వేస్తూ ఇది కూడా చేస్తాను. ఎక్కడైనా ఉంటాయి కదా మొక్కలు, పురుగులు వస్తాయి కదా, ఎక్కడైనా పురుగులు ఉన్నాయేమో చూడండి మొక్కలకి, అలా పురుగులు లేకుండా చూసుకుంటాను అనమాట. ప్రతి సంవత్సరం నేను ఇది ఒక్కొక్క చెట్టుకి 100 కాయలు కూడా తీసుకునే చెట్లు ఉన్నాయి నా దగ్గర. అలా మామిడి చెట్టు అయితే నిత్యం కాస్తుంది, ఇప్పుడు ఇంకా లేదు, రాలేదు. సంవత్సరానికి 3 కాపులు కాస్తుంది మామిడి చెట్టు. సపోటా చెట్టు కూడా అంతే, సపోటా చెట్టు కూడా అంతే. అలాగే మల్బర్ కూడా సంవత్సరానికి 2-3 సార్లు నేను ప్రూనింగ్ చేస్తూనే ఉంటాను అనమాట. అలా ఉంచాను. ఎప్పుడు నాకు ఖాళీ అయితే ఆదివారం కదా ఖాళీ అయిందనుకో అన్ని చెట్లు ప్రూనింగ్ చేస్తాను. మళ్ళీ చిగుర్లు వచ్చి మళ్ళీ వెంటనే ఫలాన్ని ఇస్తుంది. అది నాకు అద్భుతం అనిపిస్తుంది. అంటే ఇలా మొక్కలకి కట్ చేస్తే ఇలా వస్తుందా చేస్తానండి. నా జుట్టు ఇంతే ఉండేది, ఇంతే. ఈ జుట్టు కూడా నూనె తయారు చేస్తాను ఇక్కడ మూలికలతోటే. ఈ మందారాకులు, తులసాకులు, మా అదే కలబంద, వేపాకులు, కరివేపాకు, 2 ఉసిరాకులు ఇవన్నిటితో నూనె కూడా తయారు చేస్తాను. నేను సొంతంగా తయారు చేస్తాను. నేను చాలా మందికి ఇస్తాను కూడా. అదనే కాదు, నాకు ఇష్టం మొక్కలు పెంచడం ఒకటనే కాదు. నేను చనిపోతాయనే స్టేజ్కి నల్లగా మాడిపోతాయి.
ఇదా?
అలాగే చూడండి, ఇది వైట్ మల్బరీ, ఈ వైట్ మల్బరీ ఎంత ఉంటుంది చూడండి. అలా కాకుండా ఈ చెట్టు చూడండి, చెప్తాను నేను. ఇది చూడండి, ఇవి వాటర్ తోటి ఉంటాయి. ఏంటి పేర్లు మర్చిపోయి రాసుకుంటాను ఈసారి చెట్లని. ఆ చెట్టు అండి, ఇది కాస్తుందండి ఫుల్గా. అలాగే ఇది వచ్చి స్టార్ ఫ్రూట్స్. ఈ చెట్టు గుత్తు గుత్తులు కాస్తుందండి పూలు. ఈ పూలు చెట్టు నుండి అలా ఇన్ని వస్తాయి. ఇంకా సీజన్ లేదు, ఎండ లేదు కదా, ఎండాకాలం వస్తే వచ్చేస్తుంది ఇవన్నీ. అలాగే చూడండి, ఇది చూడండి, ఏంటి అంజూర్ చూడండి, అంజూర్ పండు ఒకటి అంజూర్ మేడం, అంజూర్ తినండి, అంజూర్. ఇవి కాస్తాయి, ఇవి ఉంటాయి కదా రోడ్డు మీద అమ్ముతారు, ఏవైతే రెడ్గా ఉంటాయి
అదే
Dragon fruit.
Dragon Fruit, అవి కూడా కాస్తాయండి.
Dragon fruit.
ఇంక ఇప్పుడు ఏటి లేవు మొక్కలకి, వచ్చేటప్పుడు నేను తప్పకుండా పిలుస్తాను. అది ఒకటే కాదు చూస్తాను నాకు. ఇది చూడండి అండి, ఇది బిర్యానీ ఆకండి.
బాగా వేస్తున్నారు. ఏది వేస్ట్ కాకుండా వేస్తున్నారు.
అలాగే స్పైసెస్, ఇది మన బిర్యానీ చేసుకోవాలనుకున్నా, టీ చేసుకోవాలన్నా షుగర్ కంట్రోల్ అన్నీ ఉంటాయి అన్నమాట ఇది ఈ ఆకు. అలాగే చూడండి, ఇదిగో ఎంత చిన్న చెట్టు, ఇది చూడండి, నారింజ నారింజ నారింజ, ఎంత చిన్న చెట్టు చూడండి.
అది ఏంటంటే ఫ్రూట్ అది? నారింజ. ఓకే.
అలాగే వైట్ సంపింగు, ఇది వైట్ సంపింగు, నీలం సంపింగు. ఇది వచ్చేమో నీలం కలర్ గ్రీన్ లోనే ఉంటది అది.
నీలం సంపింగా? గ్రీన్.
ఆ సంపింగ్ రెండు రకాల సంపింగ్. ఇది వచ్చేమో ఇప్పుడు రేంబోలు పెద్ద కాస్తాయి కదా, పెద్ద పెద్ద చూపిస్తారు టీవీలో, అదండి ఇది. అలాగే ఇది బా ఈ పేరు మర్చిపోతున్నాను నేను. ఇది ఈ చిగురు వచ్చిందంటే ఇవి కాస్తుంది, ఎంత కోటి కాస్తాయండి. వాటర్ తోటి ఉంటాయి. ఏంటంటారంటే జీడి పండులాగా ఉంటాయండి, పేరు మర్చి, water apples, water apple అండి ఇది.
Water apples అంటారు water apples.
వైట్, ఇది రెడ్ ఎక్కడ ఉంది, వైట్ ఇక్కడ.
అవును. అవును. అవునవును. అవును.
అలాగే ఈ సీతాఫలాలు ఎంత వేసి పోస్తాయి అనుకున్నారు, ఎంతకో
బావుంటాయి.
అదిగో ఆల్రెడీ ఉంది ఒకటి.
సీతాఫలాలు పోస్తాయి, ఎంతకో సీతాఫలం పోస్తుంది, సీతాఫలం కూడా పోస్తుందండి.
మీరు ఇప్పుడు ఇవి చెప్పారు కదా, నెక్స్ట్ ఏం చెప్పాలంటే
తీసేసి వాటర్లో కలిపి కొంచెం మిక్సీలో వేసేసి మొక్కలకి ఇచ్చేస్తాను, పుల్ల అనమాట. అందుకే కవర్ కప్పుతాను, కవర్ కప్పు అవి మొక్కలకి అలాగే వేస్తాను.
సార్ కవర్ తీసేయండి, కవర్ పెట్టకండి.
ప్రతి మొక్కకు ఉంటాయండి.
అదొకటి. ఇప్పుడు మీరు ఏం చెప్తారంటే మీరు ఇంతసేపు అది కవర్ చేయలేదు నేను.
బయట వేసేస్తాను, నేను మొక్కలకి వేస్తాను. బియ్యం కడిగే పడుకు కూడా బియ్యం కడిగే అన్నం మిగిలిపోయినా నేను మొక్కలకే పెడతాను. నాకు ఇంట్రెస్ట్ అనమాట, మొక్కలు ఇలా పెంచాలి ఆశ అనమాట. ఎప్పటికైనా నేను పెద్ద తోట పెంచాలి, నాకు ఒక స్థలం కావాలి అని ఎప్పుడు కోరుకుంటాను. స్థలం కావాలి, నేను మొక్కలు పెంచడం ఇష్టం నాకు. ఆర్గానిక్ గా పెంచాలి, ఏ ఎరువులు అదే మందులేసి పెంచడం కాదు, ఆర్గానిక్ గా పెంచాలి. అది పెంచడం నాకు వచ్చు.
నేను ఆర్గానిక్గా ఎలా పెంచాలంటే నేను చెప్తాను కూడా, ఎవరికైనా కట్టి చెప్పమని చెప్తాను. అలాగే చెప్తున్నాను కదా. ఈ మొక్కల పిచ్చి అంటే ఎప్పటి నుంచి 25 ఏళ్ళ నుంచి నాకు మొక్కల పిచ్చి అండి. ఫస్ట్ 2 మొక్కలు, 3 మొక్కలు, 4 మొక్కలు, అలాగే 5 మొక్కలు, 8 మొక్కలు చేశాను. నేను చిన్న డొక్కున్నా అది పడేయను. సున్నం వేసిన డొక్కు చూస్తారా? సున్నం వేసుకున్న డొక్కులు కూడా ఇగో ఇందులో చూడండి, సున్నం వేసుకున్న డొక్కులే కదా ఇవన్నీ, అవి కూడా మిగిల్చిన అనమాట. అందులో కూడా మట్టి వేసి మొక్కలు వేసేస్తాను. మొక్కలంటే ఇష్టం నాకు, చాలా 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 ఇష్టం. దాని గురించి ఒక గంట ప్రతిరోజు 4 గంటలు వేసి ముందు మొక్కలకి వాటర్ వేసి, ఇదంతే మొక్కల గురించి ఖర్చు కూడా ఖర్చు పెట్టానండి 80,000 నేను. ఈ వాటర్ ఇచ్చాము, ఇంట్లోకి వెళ్ళిపోతే నా ఇల్లు పాడైపోద్ది కదా, ఇలా వెళ్ళిపోతుంది కదా అనేసి. అంటే చాలా ఇష్టం మొక్కలంటే, ప్రాణం. ఓకే మేడం, పువ్వు వచ్చింది చూడండి, ఇదిగో పువ్వు. ఇది చెట్టు ఎంత ఉందండి?
మీ పేరు మళ్ళీ చెప్పండి.
గోపమ్మ.
గోపమ్మ.
ఇదే ఏ ఉసిరి అనుకున్నారు?
హ్మ్.
బిల్వం ఉసిరి. అంటే ఇంతకు ఒక ఉసిరికాయలు కాస్తుంది బిల్వం అంటే ఒక శివుడు లింగం లాగా బిల్వం లాగా ఉంటది అన్నమాట ఇది.
హుహు.
ఈ పువ్వు వేసింది కదా, ఇది ఏ పువ్వు? రుద్రాక్ష.